ఈరోజు మనం చెప్పబోతున్నటువంటి కంటెంట్లో ఒక్కసారి మన పురాణ ఇతిహాసాల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అందులో ఓ వ్యక్తికి వాళ్ళ గురువులు కొన్ని అస్త్రాలను ఉపదేశిస్తారు. అంటే ఒక మంత్రం చెప్పి ఆ తర్వాత ఆ అస్త్రాలను ప్రయోగిస్తే జరగాల్సిన కార్యం జరిగిద్దయ్యా అంటారు. అందులో కొన్ని అస్త్రాలు ఉంటాయి, వాటిని నువ్వు ప్రయోగించడం వరకే, ఉపసంహరణ ఉండదన్నమాట. కొంతమంది శాపం ఇస్తారు, అయ్యా తప్పు అయిపోయింది దయచేసి శాపాన్ని వెనక్కి తీసుకుని అంటారు. శాపం ఇవ్వటమే తప్ప వెనక్కి తీసుకోవటం ఉండదు. కానీ నువ్వు పలాంది చేస్తే దాని నుంచి విముక్తి, దాని నుంచి నువ్వు బయటపడవచ్చు అంటారు. మీకు అర్థమైందా ఏం చెప్తున్నాను? చాలా సింపుల్గా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయాన్ని కనుక వచ్చినట్టయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి అమ్మాయి సునీత గారు కానీ, మన వైఎస్ఆర్ గారి అమ్మాయి షర్మిల కానీ జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం వాళ్ళు శాశ్వతలా కృషి చేస్తారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అస్త్రాన్ని ప్రయోగించారు. అక్కడ అస్త్రాన్ని ప్రయోగించిన తర్వాత ఆ అస్త్రం తాలూకు పనులు జరుగుతూనే ఉంటాయి. బట్ ఈయన వచ్చేసి మధ్యలో ఆ మంత్రోచ్చారణ అనేది ఆపకూడదు. దానికి తోడు ఈయన చేసిన కొన్ని పనులు ఉంటాయి, అవి దారి తప్పకూడదు. ఏమి చెప్పైతే ఆ అస్త్రాలను వదిలాడో ఆ అస్త్రాలకి ఆ రకంగా ఇక్కడ ఉన్న వ్యక్తి ఉంటేనే అవి పనిచేస్తాయి, లేదంటే ఏమైంది, రివర్స్ అవుతాయి. అలాంటప్పుడు రివర్స్ వస్తున్నాయి, ఏం చేయాలి? ఈయన ఉపసంహరణ చేయాలి. బట్ ఉపసంహరణ ఈయన దగ్గర లేదు. అప్పుడు ఏమవుతాయి, ఆ అస్త్రాలు వచ్చి ఈయన్నే ఢీకొంటే ఈయన్నే గుచ్చుకుంటే ఏకంగా ఈయన పదవి పోవటము లేదంటే పార్టీ పతనం అవటం లైక్ ఆ వేలో అయింది. సో సింపుల్గా చెప్తాను చూడండి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలైనా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలైనా జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఎవరు ఏంటని చూస్తే అందులో నైంటీ నైన్ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళే. అవునా కాదా మీరు చెక్ చేసుకోండి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో ఎవరైతే కాంగ్రెస్కు ఓట్లు వేశారో, ఏది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీకాకుళం నుంచి విజయ ఇక్కడ అనంతపురం వరకు, ఆ విజయనగరం, వైజాగ్, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, మధ్యలో కృష్ణ, ప్రకాశం, మధ్యలో గుంటూరు, ఇటు చూస్తే నెల్లూరు, ఇక్కడ అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు, మొత్తం తీయండి మీరు ఉమ్మడి జిల్లాల సంబంధించి నేను చెప్తున్నా. అంతటా కూడా ఎవరైతే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పక్కన ఉన్నారో వాళ్ళే జగన్ రెడ్డి పక్కన ఉన్నారు. అందుకే చాలామంది ఏమంటారు, ఎగ్జిస్టింగ్ కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ అయితే ఈ వైఎస్ఆర్సీపీ పిల్ల కాంగ్రెస్ అంటూ ఉంటారు.
ఇప్పుడు ఈ తల్లి కాంగ్రెస్లో ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి చెల్లెలు ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల ఎవరు? ఒకనాడు జగన్ ప్రయోగించిన బాణమే. కానీ ఇప్పుడు ఏమైంది? రివర్స్ అయింది. ఎందుకు? ఈయన ఏం చెప్పి ఆమెను ప్రయోగించాడు ఆ రోజు? అమ్మా, నాన్నగారి రాజ్యాన్ని నేను తీసుకువస్తా, రాజన్న రాజ్యాన్ని తీసుకువస్తా, ఆయనలాగా పరిపాలిస్తా అని చెప్పి ఈమెను ప్రచారం చేయమన్నారు. నా కోసం, నా గెలుపు కోసం ఎఫర్ట్స్ పెట్టమ్మా అన్నారు. ఓకే అన్నయ్య అన్నారు. ఆమె ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు. తీరా ఈయన గెలిచిన తర్వాత ఏమైంది? Land mafia, sand mafia, liquor mafia, ఇవన్నీ నేను అంటున్నాను కదా, షర్మిల గారు అంటున్నవే. అంటే అడుగడుగునా కూడా అబద్ధాలు, మోసం చేయటాలు, జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సీ లేదు, అన్ని వేల కోట్లు వచ్చిన, ఇన్ని లక్షల కోట్లు వచ్చిన పెట్టుబడులు అంటారు, దాని తాలూకు వచ్చి ఎక్కడ కంపెనీలు కనపడవు అని చెప్పేసి ఆమె అడుగుతూ ఉన్నారు. అడుగుతూ ఉంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏ రాజశేఖర రెడ్డి పరిపాలన అయితే తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నారో ఈరోజు ఆ పరిపాలన లేదు. నాడు నేను ఏ జగనన్న కోసం అయితే ఎఫర్ట్స్ పెట్టానో ఆ జగనన్న ఈయన కాదు. మరలా రాజన్న రాజ్యం రావాలంటే కాంగ్రెస్కి ఓట్లు వేయండి, రండి మీ కాంగ్రెస్లోకి వచ్చేసేయండి అని చెప్పేసి అందరిని కూడా పిలిపిస్తా ఉన్నారు ఆమె. దాంతో జగన్కి ఆనాడు ఓట్లు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెమ్మదిగా కాంగ్రెస్ టర్న్ అయిపోతారు. అప్పుడు ఏమైంది? Jagan party collapse. ఇక కమింగ్ టు ఒక అస్త్రం వచ్చి అక్కడ షర్మిల గారు. సో ఆమె విషయంలో నేను ఫెయిల్ అయ్యాడు. ఇక ఇప్పుడు సునీతారెడ్డి, పాపం ఈమెంటి, నాన్నగారిని చంపారు. ఫస్ట్ గుండెపోటు అంటే అది గుండెపోటు ఏంటి, హత్యలాగా ఉందని చెప్పేసి ఆమెని పోస్ట్ మార్టం అప్పుడు హత్య హత్య అని హడావుడి చేశారు. తీరా ఎవరు చంపారంటే అన్నప్పుడు ఆడ క్లియర్గా అర్థమవుతూ ఉన్నా అది ఎలా జరిగింది, ఏం చేశారు ఏంటని చెప్పేసి వైసీపీలో ఉన్న కీలకమైనటువంటి వాళ్ళు చెప్పినా పాపం మరి సునీత గారు ఎందుకు ఆ రోజు టీడీపీ వాళ్ళు చేశారు లేదంటే వేరే వాళ్ళు చేశారు అనుకున్నారు. దానికి తోడు జగన్ గారు గెలవాలని చెప్పేసి అనుకున్నారు. అలా ఈయన గెలుపు కోసం the best efforts పెట్టారు ఆమె. తీరా ఈయనేం చేశాడు? ఆనాడు సిబిఐ ఎంక్వైరీ కోరాడు. ఈయన అధికారంలోకి వచ్చాక జగన్ గారు ఏం చేశారు? సిబిఐ ఎంక్వైరీ వద్దని చెప్పేసి రాష్ట్ర పోలీసు చేత ఎంక్వైరీ అన్నారు. పోనీ తేల్చారంటే తేల్చనివ్వాల, డిలే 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 డిలే. దాంతో ఆమె కోర్టుకెళ్ళి సిబిఐ ఎంక్వైరీ అన్నప్పుడు ఇక వైసీపీ వాళ్ళు వచ్చేసి ఆమె మీద నెగిటివ్ వేలో డిఫరెంట్గా దరిద్రంగా చెత్త చెత్త కామెంట్స్ అవన్నీ ఇవన్నీ చేశారు. ఇక దాంతో ఆమె కూడా ఏమైంది, రివర్స్ అనమాట. ఆమె ఏ రకం ప్రయోగించినారు వీళ్ళు? వైఎస్ వివేకానంద రెడ్డి దోష, ఆయన చంపినటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వారిని పట్టుకోవాలన్నా వాళ్ళు శిక్షించాలన్నా జగన్ రెడ్డి సాధ్యం, జగన్ గెలిపించండి అన్నారు. తీరా ఈరోజు ఏమైంది, ఈయన అడ్డుకుంటూ ఉన్నాడు. అండ్ జరగాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్ జరగకపోవడానికి వైసీపీలో కారణం అని చెప్పేసి నాకు అర్థమైపోయింది. ఇక దాంతో కూడా ఆమె కూడా రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఉపసంహరణ లేదు ఇంక ఇక్కడ. ఇక ఆమె కూడా ఏంటి, ఇప్పుడు షర్మిలతో కలిసి అటు షర్మిల ఇటు వచ్చేసి సునీత ఇద్దరు కూడా ఏ రకంగా రాబోతున్నారు? ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంతా కూడా విధ్వంసం అండ్ హత్యలో పాల్గొన్నటువంటి వారిని కూడా కాపాడుతూ ఉంటారు వీళ్ళు అన్నట్టుగా ఇండైరెక్ట్ వేలో చెప్పాల్సి చెప్పి ప్రజల మధ్యలో గనక వెళ్తే రేపటి రోజు ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సొంత జిల్లాని ఏదైతే చెప్తారు కడపలోనే దారుణ దారుణంగా ఓడిపోవటం గ్యారంటీ ఈ వైసీపీ వాళ్ళు. మేబీ జగన్మోహన్ రెడ్డి పులివెందులో ఓడిపోయినా సరే ఆశ్చర్యం లేదు. సో ఫైనల్లీ సింపుల్గా ఏంటి, దేవుని యొక్క విధిరాత అంటే ఇదే. ఏ పార్టీ వల్ల అయితే వైసీపీ మనుగడ సాగించిందో, ఏ పార్టీని అయితే బొంద పెట్టి వీళ్ళు మనుగడ సాగిస్తున్నారో ఆ పార్టీ ఇప్పుడు ఫినిక్స్ పక్షిలాగా లేచింది. ఫినిక్స్ పక్షి అంటే మీకు తెలుసు కదా, అది మొత్తం బూడిదైపోతుంది. ఎగైన్ ఆ బూడిదలోంచి అసలు వెలుగులు విరజమ్ముతూ ఒక పక్షి పుట్టుకొచ్చింది. అలా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేసి మొత్తం సమాధి అయిపోయింది అనుకున్నారు, దాన్ని సమాధి చేసాం మేమని చెప్పేసి ఇప్పటికే చెప్తూనే ఉంటారు వైసీపీ వాళ్ళు. అది ఫినిక్స్ పక్షి లాంటిది, పుట్టుకొస్తుంది మరలా సరికొత్త పక్షి. అదే ఇప్పుడు కా వైసీపీని మొత్తం కూడా తుదముట్టించబోతోంది. అండ్ అగైన్ కాంగ్రెస్కి సరికొత్తగా జీవం తీసుకువచ్చి, సరికొత్త రూపం తీసుకువచ్చి ఏపీలో త్వరలో వాళ్ళు చక్కగా మెరుగైన స్థానాలని గెలవబోతున్నారని నాకైతే అనిపిస్తా ఉంది.